ఇవన్నీ తీసుకొచ్చి శనికాలం మీదేసి రంగురించి ఉప్పు కారం జల్లి కటుకుమక్క మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బట్ట నాదేంటమ్మా ఆ తిమింగలం మాంసం ఆ అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా బాబు కరువు బాబు కరువు అయ్యా ఇదేం బాలేదయ్యా ఏంటను మనిదే పుల్లండి మరీ అంటే పుత్తంటే ఏం బాలేదు ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా అవునయ్యా ఆ బుల్లో నేడిపించింది సాలు గాని మా ఇద్దరికి ముడిట్టే నీకు ఇష్టమైతే నా ఆశే ఇష్టమే అమ్మడు అని ఆ నువ్వు నా కనివైన బేమలో ఉన్నాడు నీ పెళ్లి అయ్యాక కొంతకాలం సంసారం అయ్యేదాకా అనేదే బేమలో ఉంచాలి లేకపోతే నీ బతుకు అదిగో అలా బూడిది పోలే అయిపోతే నా నాకని నాకు దక్కించండి మీ మేలి జన్మలో మర్చిపోను ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు గానీ ఓ సంగతి పాత్ర మర్చిపోకం ఏంటండి నా కూతురు ఫెయిల్డ్ అయ్యాక దానికి అంటమంటాను నీటి చొక్కిన కార్యంతో పెట్టమనండి అయితే నీ షాదీ రేపారా కొంచెం అమ్మా నాన్న నాన్న గౌరీ బయటికి రండి నా పెళ్ళి తెచ్చా ఏంటమ్మ తడిసిన చెక్కలా బిలిసిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరం ఎత్తుకుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాల నుంచి సారీ పాతాల నుంచి వచ్చింది సర్పస్తుంది పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు మిమ్మల్ని అనేది అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనమాట అంటే కిరీటంలా ఉన్నావనన్న మాట ఆ ఇదే అయ్యో నా కొప్ప మురిగింది లంగా ఇత్తు మహమ్మద్ గుట్ట జిత్వ జుట్టు జిద్దావే ఇది మా నాగలో కాసారం పావుగా ఉంటే తోక తినే తినే పెట్టుకునే దాన్ని మనిషిగా మారని కాబట్టి లంగా ఎత్తాను నా గ్రాచారం ఇదే మాచారమే అవును పెళ్ళయ్యాక మేము పరాయి మగడ మహా చూడకూడదు చూసే సి పాడు పరాయి మగ ఎట్టకండి చూసేది సిగ్గు సిక్ ను లంగా అయితే మహమ్మదోస్ కుట్టు అమ్మో నేను చెప్పలేదు దేవుడు చూసినట్టు నాకు తెలియదు కదా నోరు మాడ నీ లాజిక్ లో కలవా నీకు ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున ఇంటి ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా ఎత్తితే అమ్మో నానా మార్చుకోలేవానికి కంటపడకుండా నేనే చూసుకుంటాను పద లోపలి అల్లుడు గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారే మావా అల్లుడు అల్లుడు నా బేటి నా భేటీకి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాములాగా నిగడ తీసుకొని ఉంది చూపిస్తా బా చూడు ఏమైంది ఒప్పు కోడిగుడ్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి ఆనందం తింటాం తెల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్రీ కురుకుంటే అవదు మా అమ్మ ఇంటి పని చేయదు నా ఒంటి పని చేయదు దీంతో అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది అడు నీ కష్టాన్ని సిటి చెత్త బోల్డ్ ఎంత ఉంది మూడు సొక్కలు సాలు చెప్పు చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగబల్లు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నీ నీస మీద వచ్చు ఎంత అందరి మీద బై కట్టలు అచ్చా అప్పుడు బయట బైఠోనా అల్లుడు అందరికీ సంతోషమే కదా అమ్ముడు వెళ్ళొస్తా వెళ్తూ మామ మావ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను నీ పైన ఓహో అర్థమైంది అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి ఆ తర్వాత నేను ఆ శ్రమ నీకెందుకులే సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను ఇప్పుడు అడిగానా అడిగానే మావాడ ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్ తప్పకుండా ఇస్తావు కదా ఒట్టు కాదన నీకు దండం పెడతా నీ డోలీ మావా నిన్ను తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా బాత బావాజాతో మావా సర్పసుందరి ఏం చె నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చావు అనుకో ఎవరో పరాయ పురుషులు కనపడతారు వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మోహాన వేసుకుంటావు అందుకే ఏంటి సంతక నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాని కాపాడలేకస్తున్నానే సంతలో కొన్ని వేల మంది పరాయ పురుషులు ఉంటారు వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగా తీసి మొహా అనుకో నా బతుకు సంత అయిపోతే అంటే నన్ను ఇలా నాలుగు కోళ్ళ మధ్య నేను బంధించాలేకోను ఊరు గొప్పవాడు చూసుకుని దండం పెడతానే ఆ పని చేయ ఇప్పటికే అవమానంతో చచ్చిపోతున్నాను ఆ పని చేసామంటే నేనే ఊరేసుకొని వస్తాను మరైతే నన్ను సంతకు తీసుకెళ్తావా సంతంగా గొప్ప చిక్క అలాగే గొప్ప ఐడియా వచ్చింది సంతకు తీసుకెళ్తా నీ కళ్ళకి గంతలు గడతా గలు కట్టుకుంటే సంత చూసి అవును నీ పక్కన నేను కదా అక్కడ జరిగేవన్నీ డిటైల్డ్గా చెప్తాను బారిక కరిగించు రికేటా మీ ఆవిడా ఏం చేయమంటావు ఆయన సంతలో ఇంత మందికి కళ్ళ గంటలు కట్టలేను కదా అసలు ఇప్పుడు చెబితే దడుచుకొని చస్తావు గాని తీరికి దొరికినప్పుడు ఇంటికి రా డీటెయిల్డ్ గా చెప్తాగా హామంతాలా హోల్ దేవుతా ఓరే దొంగ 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 పట్టుకోండి పడుకండి దొంగ పట్టుకోండి పట్టుకోండి దొంగ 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 నన్ను పట్టుకోవడం కదా అక్కడ చూడు సూపర్ సీన్ తిరిగితే పారిపోదాం అనుకుంటున్నావా ఏం జరుగుతుంది అక్కడ మాపదం నీతో లాభం లేదే నీకున్న లంగాలు చీరలన్నీ తగలబెట్టించేసి పెట్టించేసి నీ చేత జీన్ ప్యాంట్ తేలిస్తే నాకు మనశాంత ఉండదు అదా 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 బాబు గారు ఏంటే పిల్లలి పెళ్లి శుభలాగా అవునండి ఆగమే మీద అచ్చ ఇచ్చానండి లగ్నపత్రికలు తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి శుభం తప్పకుండా జరిపిస్తా ఇవన్నట్టు పెళ్లి పనులు ఎవరు మనుషులతో తక్కువైతే చెప్పు ఆ కొడుకు బుల్లిరాజు గారు జరిపిస్తా ఎంతకయం కాదు మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్ళు పలేర్లు అసలే మాది ఇప్పుడు తొరల వంశం వస్తానండి అవతల బోల్డు మందికి మంచి లగ్నపత్రికలు శంతకాయలు అమ్ముకునే దానికి సిరిమాల పడితే శంతకాయను చూసి సి టెంకరగా ఉంది ఇది ఏం కాయా అని అడిగిందంట అట్ట ఉంది కథ ఇది ఏంట్రాలు ఇది ఇది తాడు అర్జెంట్ గా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది పెట్టరు చెప్పు డాడీ ఈసం తాగి ఈ కిరసనాయలు మీద వేసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గి లపక్కి లపక్క నిలిగించుకున్నారనుకో టపక్గిలిపోతారా అవును ఏర్పాట్లన్నీ శివుడి సాగు కోసమో నేనే ఆత్మహత్య చేసుకున్నాను బావి పేసి నువ్వు బతికొండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది అతనికి నువ్వు సత్య దయ్యమయ్యా దెయ్యాలు కూడా బెదిరిస్తాయి నువ్వు సచ్చకరా సచ్చుతా సచ్చకరా నేను అయినా అంత అర్జెంట్ గా సత్తాకెండ్ర ఇప్పుడు ఎందుక నేను పిల్లని లవ్ చేశా ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నువ్వు అంటావు నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం అందుకే నేను నా బొగ్గుకొండ పెసినట్టు అవడం నాకు కావాలి గానీ పేరెత్తుకుని అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు నేను చేయకపోతాను అవును ఎందుకే ఒకట సిక్కుపడబాకరా సండాలంకుంది ఎవరో చెప్పు అదే అదే జానకమ్మ ఏంటి జానకమ్మ అయ్యా నీ గాలి పిచ్చ గనికిందరా నా వాయిసాన్ని ను ఊపేయించడం రా చెయ్ జానకమ్మ కాదు డాడీ ఆవిడ మనవరాల సౌందర్యం ఆవిడ మనవరాల ఏయ్ రినా ఇరికన్నా నా బొబ్బుకొండకటే రేయ్ జానకమ్మ గారి తో ఈ మందటంటే నేను మాత్రం కాదంటనే చెప్పు ఎంటనే వెళ్ళి ఆలతో మాట్లాడి ఆ ముఖరం పెట్టించుకొస్తా అబ్బా కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ ముఖరం కాదు డాడీ ముహూర్తము ముహూర్తము అదే డాడీ ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ ఆనందమా ఈ అందగాడు పెళ్లి కొడుకాయని తాతబ్బయ్ గారు ఈ శుభ సమయంలో మీకు ఇష్టం చెప్పాలండి మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని చూసి పుట్టింది పండిటల్లేనుకుని అని అడిచి ముడిచిపోయిందండి ఇప్పుడు ఆ ఎందుకు మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా ఇప్పుడు మంత్రసాని మూర్చిపోయింది కదండి ఇకపోతే మా ఆవిడ ఎట్లాంటి సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగబడి పురటి స్థానం కడుపున ఫేస్ వచ్చింది నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా పుట్టి ఉండేవాడిని కాకి పిల్ల కాకి ముద్ర నీ మొఖం ఎప్పుడు నాకు ముద్ద కన్నా ఆయకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండీ ఈయన్ని ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి ఈ చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయా అస్సలికి శనమలో పెళ్ళవుద్దా అని నేను ఆడవని రోజు లేదనుకోండి అట్లాంటిది మా బుల్ రాజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి ఎంత మాట మీలాంటి వారితో అదృష్టం అంత మాట్లాడతారు పెట్టండి నాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది అయితే మా ఓడికి పెళ్లి అయితే మా నూరు దేవాలయంలో దేవుడికి అభిషేకం చేస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం చేయాలని జరిపిస్తున్నాను మీరందరూ పెళ్లి కూతుర్ని తీసుకుని తప్పకుండా రావాలి అమ్మో జానకమ్మా నువ్వు కూడా తప్పకుండా రావాలి తప్పకుండా వస్తానండి